తెలుగింటి ఛానల్ ఈటీవీ ఈ శనివారం మరో వినూత్న కార్యక్రమాన్ని ప్రేక్షకులకు పరిచయం చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు జీన్స్ కి ఫ్యాన్స్ గా మారిన అభిమానులకు క్యాష్ అనే మరో గేమ్ షోని బహుమతిగా ఇస్తోంది. ప్రతి శనివారం రాత్రి 9:30 గంటలకు ప్రసారం కానున్న ఈ ప్రోగ్రాం వీక్షకుల్ని తప్పకుండా ఆకట్టుకుని తీరుతుందని చెబుతోంది Anchor suma. భారత టెలివిజన్ రంగంలోనే తొలిసారిగా తెరకెక్కుతున్న ఈ కార్యక్రమం గురించి సుమ చెప్పిన విశేషాల్ని ఆమె మాటల్లోనే విందాం.
మీ ఈటీవీలో.
వాళ్ళు ఒక షో చేయాలి అంటే సాధారణంగా ఎవరైనా ఒక కాన్సెప్ట్ అనుకుంటారు, మహా అయితే రెండో మూడో అనుకుంటారు. కానీ శ్యామ్ గారు అలా కాదు. శ్యామ్ గారు సినిమాల మీద ఎంత ఇంట్రెస్ట్ పెడతారో he doesn't differentiate. ఇది సినిమా, ఇది టెలివిజన్ అనేది ఉండదు. క్రియేటివ్ ఫీల్డ్కి ఆయన హార్ట్ అండ్ సోల్ ఇచ్చేశారు ఆయన. ఇది ఇప్పటి వరకు తెలుగు ప్రేక్షకులు చూడనటువంటి ఒక షో అండి. నేను చేయని ఒక షో. జీన్స్ కూడా అలాగే నేను ఫీల్ అయ్యాను. ఇది ఇంకా చాలా డిఫరెంట్ షో. నేను ఇప్పటి వరకు చేసేవన్నీ కూడాను కొంచెం సాఫ్ట్ పందాలో ఉన్న షోస్, ఇందులో కొంచెం హార్డ్ రౌండ్స్ ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి స్టాప్ it అనే రౌండ్. అందులో నలుగురు పార్టిసిపెంట్స్ ఉంటారు. ఆ నలుగురు పార్టిసిపెంట్స్ ఆ రౌండ్ ఆడతారు. సెకండ్ రౌండ్లోకి ప్రమోట్ అవుతారు. సో ప్రతిసారి వీళ్ళు గెలిచినప్పుడంతా కూడాను క్యాష్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది వాళ్ళ అకౌంట్స్లోకి. ఇక సెకండ్ రౌండ్లో మీరు నేను ఒక సెలబ్రిటీ అనే రౌండ్. అందులో సెలబ్రిటీ మనసులో ఏదైతే అనుకున్నారో, సెలబ్రిటీ మాటల్లో ఏదైతే చెప్పారో అది వీళ్ళు చెప్పగలిగినట్టయితే they win more cash. ఇక థర్డ్ రౌండ్ నుంచి క్రూషియల్ అండి. కలెక్షన్ కింగ్ అని ఒకళ్ళనొకళ్ళు ఎలిమినేట్ చేసేస్తారు గేమ్లో నుంచి. మీరు కష్టమైన ఒక క్వశ్చన్ని అవతల పార్టిసిపెంట్కి త్రో చేసి వాళ్ళు ఆన్సర్ చేయకపోతే వాళ్ళు వెళ్ళిపోవాలి. ఆ ఎలిమినేషన్ కూడా మా గేమ్ 20th floor మీద ప్లాన్ చేశారు. ఏంటి మామూలుగా కింద కాదు సెట్, ఇలా కూర్చొని మాట్లాడడం కాదు, మేము ఆకాశంలో ఉంటాం పైన. అక్కడి నుంచి వాళ్ళ ఇష్టం అండి, మళ్ళీ ఫోర్స్ ఏం లేదు. ఇన్ కేస్ వాళ్ళు ఎలిమినేషన్ ఒప్పుకున్నట్టయితే వాళ్ళని ఒక తాడు ద్వారా కింద వదిలేస్తారు. అలా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఫోర్త్ రౌండ్లో ఒకళ్ళే మిగులుతారు. ఆ రౌండ్ పేరు పక్కడో పక్కడో. ఆ రౌండ్లో ఇప్పటి వరకు నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి రౌండ్. నేను ఒక వైపు ఉంటాను, ఆ పార్టిసిపెంట్ ఇంకో వైపు ఉంటారు. మధ్యలో ఒక థ్రెడ్మిల్ ఉంటుంది. ఆ థ్రెడ్మిల్ మీద ఒక ఎపిసోడ్కి ఒక థీమ్ ఉంటుంది. ఇవాళ డైనింగ్ హాల్ అనుకోండి, డైనింగ్ టేబుల్, ఒక ఫ్రిడ్జ్, ఒక మైక్రోవేవ్ ఓవెన్, కొన్ని వెజల్స్ అన్నీ ప్లేస్ చేసి ఉంటాయి. 10 క్వశ్చన్స్ నేను అడగడం మొదలెడతాను. అందులో కనీసం 7 అయినా వాళ్ళు చెప్పాలి. నేను అడగడం మొదలు పెట్టగానే ఈ థ్రెడ్మిల్ ఇలా మూవ్ అయిపోతూ ఉంటుంది, ఇలా వెళ్ళిపోతూ ఉంటాయండి వస్తువులన్నీ. టైంలో మీ పేరేంటి అని అడిగితే కూడా వాళ్ళకి టెన్షన్గా ఉంటుంది.
మీ ఈటీవీలో.
సో ఆ ఇంటెన్సిటీ ఏదైతే ఉందో అది కంప్లీట్గా లాస్ట్ రౌండ్లో ఇలా గ్రిప్పింగ్గా ఉంటుంది. ఎవ్వరు కూడాను ఆ లాస్ట్ రౌండ్ పూర్తిగా చూడకుండా టీవీ స్విచ్ ఆఫ్ చేయరు అనేది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఇది వీక్లీ వన్స్ కాబట్టి మీరు కంటిన్యూషన్ నెక్స్ట్ వీక్ వేస్తే ఆ థ్రిల్ మిస్ అయిపోతుంది. సో అది ఆ వీక్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మొన్న వచ్చిన వాళ్ళలో సింగర్స్ వచ్చారు, లైక్ హేమచంద్ర, శ్రావణ భార్గవి వీళ్ళందరూ. కొంతమంది యాంకర్స్ ఇంకో ఎపిసోడ్ ఉండింది, శ్రీముఖి, సౌమ్య, రవి వీళ్ళందరూ ఒక ఎపిసోడ్లో వచ్చారు. So it's on celebrities totally. ఇప్పటికైతే సెలబ్రిటీస్తోనే స్టార్ట్ చేస్తున్నారు, ఎందుకంటే తొందరగా ఆడియన్స్లోకి వెళ్ళాలి అంటే ఈ ఆడుతున్న వాళ్ళు సెలబ్రిటీస్ అయితే వీళ్ళేం గెలుచుకున్నారు అనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్రాబ్లీ ఫ్యూచర్లో ఓపెన్ అప్ చేస్తారేమో తెలియదు. ఆడియన్స్ కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యే షో అండి ఇది. ఎందుకంటే ఇది ఇందులో సర్వేస్ ఉంటాయి, చిన్న చిన్న సర్వేస్. అవి ఎలా ఉంటాయంటే ఇళ్లలో మనం డిస్కస్ చేసుకునే విధంగా ఉంటాయి క్వశ్చన్స్. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు ఎక్కువగా అబద్ధాలు ఎందుకు చెప్తారు? మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు, లేదంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే పట్టుబడినప్పుడు ఇలా అబద్ధాలు చెప్తారు. సో ఈ విషయం ఏంటంటే ఆడేవాళ్లే కాకుండా చూసే వాళ్ళకి కూడా ఒక క్వశ్చన్ని త్రో చేస్తున్నాం. సో ఆ రౌండ్ ఏదైతే ఉందో అది మనమే కాకుండా వాళ్ళు కూడా ఆలోచింపజేసేటువంటి రౌండ్.
మీ ఈటీవీలో.
ఇది ఇంకా కొంచెం డిఫరెంట్ క్వశ్చన్స్ అండి, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ క్వశ్చన్స్. వచ్చిన వాళ్ళే ఇలా కూడా ఉంటుందా క్వశ్చన్ అని అనుకునే విధంగా ప్రతిసారి అయిపోయిన తర్వాత మీకు ఎలా అనిపించింది షో అని, చాలా బాగుంది, మేము థరోగా ఎంజాయ్ చేసాము, చాలా థ్రిల్లింగ్గా ఉండింది. అంటే కొంతమంది ఎలిమినేట్ అయ్యారు కదా, బట్ it's okay, మేము ఎలిమినేట్ అవ్వడంలో కూడా మజా ఉంది మాకు. అంటే వేరే వాళ్ళల్లో ఇంకా కొంచెం స్టామినా ఉంది కాబట్టే కదా we had to check out. So ఇది వెరీ ఇంట్రెస్టింగ్, వెరీ యూనిక్గా ఉంది ఈ కాన్సెప్ట్. అండ్ లాస్ట్ రౌండ్ కూడా మేము ఎంజాయ్ చేసాము అని చెప్పారు. So I think definitely it's going to rock. ఇప్పుడు వచ్చేటువంటి గేమ్ షోస్లో మీరు చూడని కొన్ని రౌండ్స్ ఇందులో ఉన్నాయండి. Like for example last round నేను పకడో పకడో ఏదైతే చెప్పానో అది ఇప్పటి వరకు మన ఇండియన్ టెలివిజన్లో రాలేదు ఆ రౌండ్. సో జీన్స్ ఎలాగైతే తీసుకొచ్చారో అలాగే this round is going to be unique.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
నువ్వు ఎలాగో ఇవ్వవు కానీ ఆడు.
లేదు భలేదానివే, అంతా నీకోసం, ఎవరి కోసం చెప్పు? చెల్లం.
ఇంకెవరి కోసమైనా నువ్వు చేస్తే నేను ఊరుకుంటానేంటి?
సుమ గారు హీరోయిన్, మీరు హీరోగా చేస్తే చూడాలని ఉందండి.
ఈటీవీ ఎప్పుడైనా సరే టాలెంట్ని, కొత్తదనాన్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి. ఎప్పుడైనా సరే యునిక్గా ఉండేవి అండ్ ఎక్కువగా జనాల్లోకి ఎక్కేవి ఈటీవీ నుంచే మనం చూసాము. So Mallemala is again creative సైడ్లో నెంబర్ 1. ఇక వీళ్ళిద్దరి కలయికలో వచ్చినటువంటి జీన్స్, ఢీ, అలాగే ఇప్పుడు వీరా, ఇవన్నీ డిఫరెంట్. మీరు dance shows, number of dance shows చూడొచ్చు, కానీ ఢీ లాంటి ఒక షో మనం ఎక్కడా చూడలేదు. అదుర్స్ లాంటి షోస్ మీరు చిన్న చిన్నగా ఎక్కడెక్కడో వేరే ఛానల్స్లో చూసామేమో, కానీ అందులో ఇంకా హైట్స్, ఇంకా డాన్స్లో మీరు హైట్స్ ఏమైనా చూస్తారా అంటే ఢీ. అదుర్స్లో టాలెంట్లో హైట్స్ ఏమైనా చూస్తారా? ఎక్కడున్నారు టాలెంట్? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, పంజాబ్ నుంచి ఒకళ్ళని, ఎక్కడో ఢిల్లీ నుంచి ఒకళ్ళని. సో మనకి మెయిన్గా షో బాగుండాలి, దానికోసం ఎలా చేయాలి అనేది ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టేది మల్లెమాల. అందుకనే వాళ్ళ నుంచి వచ్చేటువంటి షోస్ అన్నీ అంత యునిక్గా ఉంటాయి. ఒక ట్యాగ్ లైన్ ఉందండి, దొరికినంత దోచుకో. సో అలాగే మీరు కూడా కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఇందులో ఉంది, కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత. సో ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంలో ఈటీవీ అండ్ మల్లెమాల నెంబర్ 1 కాబట్టి సాటర్డే ఎక్కడికి వెళ్ళొద్దు, కావాలంటే ఫ్రైడే వెళ్ళిపోండి, సినిమాలు షికార్లు అన్నీ ఫినిష్ చేసేసుకొని సాటర్డే 9:30 to 10:30 మాకు ఇచ్చేసేయండి, ఎంటర్టైన్మెంట్ బాధ్యత మాది.